Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి న్యూ స్టైల్ breakfast రెసిపీ. ఈ రెసిపీని చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే రుచికరంగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చండి. ఇలా రెడీ చేసిన బ్రేక్ఫాస్ట్ని మీ పిల్లల బాక్స్లోకి పంపివ్వచ్చు. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కొంచెం కొత్తగా టేస్టీగా వాళ్ళకి చేసి ఇచ్చినట్లయితే వాళ్ళు కూడా బోర్ కొట్టకుండా టేస్టీగా తినగలుగుతారు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అయిన టేస్టీ బ్రేక్ఫాస్ట్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని వేసుకోవాలి. అదేనండి సూజీ అలాగే ఉప్మాకి వాడుకుంటాం కదా, ఆ రవ్వని వేసుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ అన్ని వాటర్ని తీసుకొని వాటర్ని ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ ఒకసారి హ్యాండ్ విస్కర్తో కానీ స్పూన్తో కానీ బాగా కలుపుకోండి. మనం వేసుకున్న పెరుగు అనేది రవ్వతో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి కాకుండా కన్సిస్టెన్సీని సరిచూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇంకొన్ని వాటర్ని వేసుకోండి. ఎక్కడ కూడా గడ్డలుగా లేకుండా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మొత్తం ఇందులో ముప్పావు కప్పు వరకు వాటర్ పడతాయండి. ఇలా బాగా కలిపి పెట్టుకున్న తర్వాత ఈ బౌల్పై మూత పెట్టుకుని ఈ రవ్వని పది లేదా పదిహేను నిమిషాల పాటు సెట్ అవ్వనివ్వాలి. ఈలోగా మనం ఇందులోకి స్టఫింగ్ కర్రీని రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగానే పడతాయండి. నేను ఇక్కడ మీడియం సైజు రెండు ఉల్లిపాయలను తీసుకున్నాను. వీలైనంత చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా కలర్ మారిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. పసుపును యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే రెండు మీడియం సైజ్ టమాటోలని వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ టమాటాలని ఇందులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇవి సాఫ్ట్గా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ప్యాన్ పై మూత పెట్టుకుని ఉడికించుకున్నట్లయితే టమాటా ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. టమాటా ముక్కలు ఉడికిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. తర్వాత ఇందులో మ్యాగీ మసాలా వేసుకోవాలి. మీ దగ్గర మ్యాగీ మసాలా లేకపోతే పావు బజ్జీ మసాలా కానీ చాట్ మసాలా కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు.
ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మనం వేసుకున్న మసాలాలు అన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో మ్యాగీ మసాలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీ దగ్గర ఈ మ్యాగీ మసాలా లేకపోతే కొంచెం గరం మసాలాని యాడ్ చేసుకోండి. ఇలా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, మనకి ఇక్కడ కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దాం. రవ్వ కూడా కలిపెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ అయిందండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూడండి, రవ్వ పెరుగులో బాగా నానిపోయింది. రవ్వ సాఫ్ట్గా నానిపోయింది. హ్యాండ్ విస్కర్తో ఒకసారి బాగా కలుపుకొని చూడండి, మనకి కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేలాగా కలుపుకోవాలి. బాగా లూజ్గా ఉండకూడదు. ఈ పిండి కన్సిస్టెన్సీ ఇలా తిక్కుగానే ఉండాలి. ఇందులో వంట సోడా కానీ లేదా బేకింగ్ పౌడర్ ఏది యాడ్ చేయట్లేదండి. డైరెక్ట్ ఈ బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకుంటాము. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టేద్దాం. ఏవైనా స్టీల్ బౌల్స్ చిన్న చిన్నవి తీసుకొని, నేనైతే ఇక్కడ మూడు తీసుకున్నాను. మీ దగ్గర ఏవి అవైలబుల్లో ఉంటే అవి తీసుకోండి. ఇంకా చిన్న సైజ్ అయినా తీసుకోవచ్చు. దీనిలో ఒక్కొక్క చుక్క నూనెను వేసుకొని బ్రష్తో ఆ బౌల్కి మొత్తం అప్లై చేసుకోవాలి. తీసుకున్న మూడు బౌల్స్ కూడా ఇలా ఆయిల్ని అప్లై చేసుకోండి. తర్వాత రెడీ చేసుకున్న కర్రీని ఒకసారి బాగా కలుపుకొని ఆ బౌల్లో అడుగు భాగంలో వేసుకోవాలి. ఈ స్టఫింగ్ కర్రీ కొంచెం కొంచెమే యాడ్ చేసుకోండి. తర్వాత రవ్వను ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూను ఈ పిండిని ఈ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా ఒక్కొక్క స్పూను కర్రీ వేసుకున్న బౌల్లో వేసుకోండి. ఇలా పిండిని వేసుకున్న తర్వాత ఒకసారి ఒక్కొక్క బౌల్ని తీసుకొని ట్యాప్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో కొన్ని వాటర్ని పోసుకోండి. ఈ వాటర్ని కొద్దిసేపు వేడి చేసుకోవాలి. వేడిగైన తర్వాత ఇందులో ఒక స్టాండ్ని పెట్టుకొని రెడీ చేసుకున్న బౌల్స్ని అందులో పెట్టేయాలి. డైరెక్ట్ స్టాండ్ పైన పెడుతున్నాను. ఇలా స్టాండ్ పైన మూడు బౌల్స్ని సెట్ చేసిన తర్వాత దీనిపై మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఆవిరి పైన ఉడికించుకోవాలి. ఈలోగా ఇంకొకటి రెడీ చేస్తానండి. స్టవ్ పైన లోతుగా ఉన్న గిన్నెను పెట్టుకొని అందులో వాటర్ని పోసి ఆ వాటర్ మరిగేటప్పుడు హోల్స్ ఉన్న బౌల్ని దానిపై పెట్టుకోవాలి. రెడీ చేసుకున్న కర్రీని ఆ బౌల్ పైన కొంచెం వేసుకొని పిండిని ఒకసారి బాగా కలుపుకొని దానిపైన పిండి వేసుకొని కవర్ చేసుకోవాలి. ఇలా హోల్స్ ఉన్న బౌల్ పైన కూడా చేసుకోవచ్చండి. బౌల్స్ లేకపోయినా కూడా దీంతో కూడా రెడీ చేసుకోవచ్చు. ఇలా కర్రీ పైన మొత్తం పిండిని వేసుకొని కవర్ చేసుకోండి. బాగా మందంగా కాకుండా కొంచెం పల్చగానే అనుకోవాలి. తర్వాత దీనిపై కూడా ఒక మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఆవిరి పైన ఉడికించుకోవాలి. దీన్ని రెండు రకాలుగా రెడీ చేసుకోవచ్చండి.
తర్వాత ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, పైన పిండి మొత్తం ఆరిపోయింది. ఉడికిందో లేదో సరిచూసుకోవాలి. ఒక నైఫ్ని కానీ టూత్ పిన్ని కానీ కుచ్చి చూస్తే ఎక్కడ కూడా పిండి అతుక్కోకుండా వచ్చినట్లయితే ఇవి పర్ఫెక్ట్గా ఉడికాయని అర్థమవుతూ ఉంటుంది. నేను ఇక్కడ నైఫ్ని కుచ్చి చూస్తే పిండి ఎక్కడ కూడా అతుక్కోకుండా వచ్చేసింది. ఇవి ఉడికిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని బయటకు తీసేయాలి. తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాతనే ఇవి తొందరగా ఊడి వస్తాయి. తర్వాత ఇంకొక సైడ్ కూడా హోల్స్ ఉన్న బౌల్లో కూడా రెడీ చేసుకున్నాం కదా, ఇక్కడ పైన పిండి మొత్తం మారిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత నైఫ్తో చుట్టూ అంచుల్ని కూడా కట్ చేసుకున్నట్లు అన్నట్లయితే మనకి ఇది ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒక సైడు కర్రీ స్టఫింగ్తో ఇంకొక సైడు ఇంకొక సైడు ఇడ్లీ లాగా ఎంత బాగా వచ్చిందో చూడండి. బౌల్స్లో రెడీ చేసుకున్న వాటిని కూడా ఒక్కొక్క బౌల్ని తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత నైఫ్ని తీసుకొని ఇలా చుట్టూ కూడా అంచుల్ని కట్ చేసుకోవాలి. తర్వాత గిన్నెని బౌల్ని బోర్లించుకొని ట్యాప్ చేసినట్లయితే అది ఈజీగా ఊడొచ్చేస్తుంది. మనం రెడీ చేసుకున్న ఈ త్రీ బౌల్స్ని కూడా ఇదే విధంగా తీసుకోవాలి. నైఫ్తో అంచుల్ని కట్ చేసుకుని ట్యాప్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి. మ్యాగీ అంటే పిల్లలకి చాలా ఇష్టం. మ్యాగీ మసాలాతో స్టఫింగ్ కర్రీలో వేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా రెడీ చేసుకున్న వాటిని కట్ చేసి మీ పిల్లల బాక్సులో పెట్టి సర్వ్ చేశారనుకోండి, వాళ్ళు యమీ యమీగా టేస్టీగా తినగలుగుతారు. చాలా రుచికరంగా ఉంటాయండి. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని నేనైతే ఇక్కడ టమాటో ఆనియన్ చట్నీతో సర్వ్ చేసుకున్నానండి. మీరు మీకు ఇష్టం ఉన్న చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ ఇలాగైనా తినేయచ్చు. కట్ చేసి చూపిస్తాను. లోపల ఉన్న పిండి కూడా బాగా ఉడికిపోయింది. చాలా బాగున్నాయండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే కేవలం రవ్వ అలాగే స్టఫింగ్ కర్రీతో ఎంతో రుచికరమైన టేస్టీగా ఉండే ఈ బ్రేక్ఫాస్ట్ని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ అనేది మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for the watching. Bye bye.